Hello అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. మీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ఇంకో రెసిపీతోని మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ స్పెషల్ ఏంటంటే మటన్ లివర్ ఫ్రై. తక్కువ స్పైసెస్తోని చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాలి. చూడండి, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మీరందరూ కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మటన్ లివర్ ఫ్రై కోసం ఏమేం కావాలో, ఎలా చేయాలో చూద్దామా? రండి మరి చూసేద్దాం. లివర్ తీసుకున్నాను నేను, ఇది శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేషన్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ మిర్చి powder, 1 tablespoon ginger garlic paste, 1 tablespoon salt, half tablespoon పసుపు, 1 tablespoon garam masala, 1 tablespoon ధనియా పౌడర్, పెప్పర్ పౌడర్ వేస్తున్నాను, మిరియాల పొడి ఒక 1 టేబుల్ స్పూన్ అంతా. లివర్ ఫ్రైలో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఫ్రైకి ఎక్కువ స్పైసీ ఉండాలి కాబట్టి మిరియాల పొడి ఎక్కువ వేస్తున్నాను. మీకు కారమే ఇష్టమైతే మీరు మిర్చి పౌడర్ కూడా వేసుకోవచ్చు. సొయ్యి కూర వేస్తున్నాను. ఇక్కడ 2 కట్టలు తీసుకున్నా. ఇది సొయ్యి కూర. ఇది లివర్లో వేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. నేను కొద్దిగా పుదీనా ఆకులు, ఒక స్మాల్ ఆనియన్ కట్ చేసి వేస్తున్నాను. దీనివల్ల ఏదన్నా నీచు వాసన ఉంటే పోతుంది లివర్లో. సో ఇవన్నీ కలిపేసుకొని మనము ఒక 15-20 మినిట్స్ మ్యారినేట్ చేసేసుకొని అప్పుడు కుక్ చేసేసుకోవడమే. లివర్ ఫ్రై కోసం 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. ఇది సొయ్యి కూర, మిగతాది తాలింపులో వేసేస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ మనం లివర్ని ఉడకపెట్టేసుకుందాం కుక్కర్లో. హాఫ్ కప్ ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ సాజీరా, ఇవి 3 దాల్చిన చెక్క తీసుకున్నాను నేను, 3 ఇలాచి, 2 లవంగాలు. ఇది లాస్ట్లో బగారాకు వేస్తున్నాను. ఉల్లిగడ్డ వేసేస్తున్నాను కట్ చేసుకున్నది, పుదీనా ఆకులు ఒకసారి కలిపేసుకుందాం.
ఉల్లిగడ్డలు లైట్గా సాఫ్ట్గా అయ్యాయి. ఈ సొయ్య కూర దీంట్లో వేసేసుకుందాం. దీన్ని ఇలాగే ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం. తర్వాత లివర్ దీంట్లో వేసేద్దాం. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం లివర్ వేసేసుకుందాం. ఇప్పుడు లివర్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఒక 5 to 8 minutes మనం దీన్ని కుక్ చేసేసుకుందాం. మనకి ముక్కలు ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. చిన్న గ్లాస్ ఇది. మళ్ళీ మనకి కర్రీ లాగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీరు ఉప్పు కారము సరిపోయాయా చూసుకోండి కుక్కర్ మూత పెట్టే ముందే. ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ పెట్టేసి తర్వాత చూపిస్తాను మీకు. లివర్లో నేను కొబ్బరి పౌడర్ వేస్తున్నాను, ఒక 3 to 4 table spoons. ఇప్పుడు కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేద్దాం. ఈ కర్రీని నేను ఇప్పుడు కడాయిలోకి మార్చేస్తాను. కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. అప్పుడు దీన్ని కడాయిలోకి మార్చేసుకున్నాను. ఇది పూరీలోకి, బగారా రైస్లోకి, మామూలు రైస్లోకి, చపాతీలోకి అన్నిట్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇట్లాగే 10 మినిట్స్ మనం ఫ్రై చేసుకుందాం. లాస్ట్లో కొత్తిమీర వేసేద్దాం. ఇది రైస్లోకి ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. సర్వింగ్ బౌల్లోకి తీసేద్దాం. ఇప్పుడు ఇంకా లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. బగారా రైస్లోకి లివర్ ఫ్రై కలిపి చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. వేడి వేడి బగారా రైస్లోకి లివర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. లివర్ ఫ్రై రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you all.